కదా. సో మరి కాంగ్రెస్ నుంచి మనకి కౌశిక్ యాదవ్ గారు మీరు మాట్లాడాలి.
ఇప్పుడు అసలు కేటీఆర్ గారు ఢిల్లీకి ఎందుకు పోయిండో, ఇక్కడ తెలంగాణలో ఉన్నప్పుడు మాత్రం ఏం మాట్లాడకుండా ఇప్పుడు ఢిల్లీకి పోయి చాలా రోజుల నుంచి ఢిల్లీలో మకాం వేసి వారు ఎవరితో సంప్రదింపులు చేస్తారో తెలియని పరిస్థితి. దాని గురించి మాట్లాడకుండా ఢిల్లీ పోయి నేషనల్ మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ గ్యారెంటీల గురించి మాట్లాడే ప్రయత్నం కేటీ రామారావు గారు ఈరోజు చేసినట్టుగా చాలా స్పష్టంగా కనపడింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారెంటీలన్నీ కూడా అమలు చేస్తూ ఉంది. అదే కాకుండా ఇప్పటి వరకు 171 గ్యారెంటీలు ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసింది. అదే కాకుండా రుణమాఫీ సంబంధించి ఆగస్టు 15 లోపు చేస్తానని చెప్పేసి మాట ఇచ్చి మాట నిలుపుకునే దాని భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అదే కాకుండా రైతు భరోసా విషయంలో ఏ విధంగా రైతు భరోసా అందరికీ ఇవ్వాలన్నా, ఎంతమంది ఏ విధంగా ఇస్తే బాగుంటుందని చెప్పేసి ప్రతిపక్ష పార్టీతో చర్చ చేసి అసెంబ్లీలో చర్చ చేయాలి, ప్రజా సంఘాలతో మాట్లాడాలని చెప్పేసి ఆల్రెడీ ఆ దిశగా అడుగులు వేస్తూ ఉంది. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం జరుగుతూ ఉంది. అదే కాకుండా 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీగా ఇస్తూ ఉన్నారు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తూ ఉన్నారు. అదే కాకుండా మీరు చూస్తూ ఉన్నారు చిన్న విషయాన్ని కూడా చాలా క్షుణ్ణంగా
అంటే ఏదైతే ఎలక్షన్స్ టైంలో మీరు 6 గ్యారంటీలు అన్నారో అవి మీరు 100 రోజుల్లో అమలు చేస్తామన్నారు, చేయలేదు అని చెప్పి ఇప్పుడు కేటీఆర్ ప్రశ్నిస్తున్నారు.
ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీగా దేశంలో ఇంత తక్కువ టైంలో ఇన్ని గ్యారెంటీలు అమలు చేసిన ప్రభుత్వం ఏదీ లేదు. అది భారతీయ జనతా పార్టీ అయినా ప్రాంతీయ పార్టీలైనా దేశంలో ఇంతకుముందు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఏ వ్యక్తి కూడా ఇన్ని గ్యారెంటీలు అమలు చేయలేదు. ప్రజారంజక పాలన అందిస్తూనే ప్రజలకు మెరుగైనటువంటి సౌకర్యాలు అందించాలని చెప్పి ప్రభుత్వం భావిస్తూ ఉంది. కాబట్టి ఆర్థిక సంక్షోభాన్ని గట్టెక్కించే ప్రయత్నం, ఖర్చులు తక్కువ చేసుకొని ఆదాయ మార్గాలు పెంచుకునే దానిలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. కానీ కేటీ రామారావు గారు తెలంగాణ రాష్ట్రంలో ప్రెస్ మీట్ పెట్టకుండా ఢిల్లీ పోయి ఎందుకు మకాం వేసిందో అర్థం కాని పరిస్థితి. ఆ బీఆర్ఎస్ పార్టీని భారతీయ జనతా పార్టీ మెర్జీ చేస్తారని చెప్పేసి పెద్ద ఎత్తున వార్తలు వస్తూ ఉంటే దాని గురించి మాట్లాడకుండా కల్వకుంట్ల కవిత గారు బెయిల్ కోసం దేశ రాజధానిలో కూర్చొని ఎవరోను కలిసిరో చెప్పకుండా కాంగ్రెస్ పార్టీ మీద తీవ్ర విమర్శలు చేసినట్టే అర్థమవుతా ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మీద తెలుగు మీడియాలో మాట్లాడితే ఇక్కడ స్పందన కరువు అవుతా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారం పనిచేస్తూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందిరా పార్క్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చౌక్ ఓపెన్ చేసి ధర్నాలు చేసుకునే అవకాశం కల్పించింది, మీడియాకు స్వేచ్ఛ ఇచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఆంక్షలు లేవు. అదే కాకుండా ప్రజాభవన్లో పెద్ద ఎత్తున ఎవరికైనా ఇబ్బంది ఉంటే వచ్చి కలుస్తూ ఉన్నారు. సెక్రటరీకి యథేచ్ఛ మంత్రులు వస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రి వస్తూ ఉన్నారు, అధికారులతో కలుస్తూ ఉన్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మాట్లాడితే ఇక్కడ దాన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి దేశ రాజధానిలో కూర్చొని కాంగ్రెస్ పార్టీ మీద బురదలే ప్రయత్నం, అదే కాకుండా ఢిల్లీలో కూర్చొని ఎవరైనా కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు కలిసి ఈ రాష్ట్రానికి కావాల్సినటువంటి విభజన హామీల గురించో లేకపోతే వారు 10 సంవత్సరాల కాలం కేంద్రంలో ఏం తెచ్చారో ఆ విషయాలను మాట్లాడతారని చెప్పి అనుకున్నప్పుడు
అంటే కౌశిక్ యాదవ్ గారు ఇదంతా కూడా మొట్టమొదట స్టార్ట్ అయింది ఒక పాయింట్ అని మనం చెప్పుకోవచ్చు.
మీ నేతలు అంటే బీఆర్ఎస్ వాళ్ళు మీ దానిలోకి వస్తున్నారా, తీసుకొస్తున్నారా అదనేది సెకండరీ అయితే వస్తున్నారు.
అంటే కాంగ్రెస్ పార్టీ డిసెంబర్ 3వ తారీఖున రిజల్ట్ వచ్చి 7వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత 2 నెలల కాలం పాటు ఎవరిని కూడా తీసుకునే ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ లేకుండే. గెలిచిన మేము అధికారంలోకి వచ్చిన తక్షణమే టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఏకంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలంతా బీఆర్ఎస్ పార్టీకి వస్తారు అని చెప్పేసి ఎప్పుడైతే స్టార్ట్ చేసిండ్రో వారిని చూసి లక్ష్మణ్ గారు, బీజేపీ లక్ష్మణ్ గారు వారేమన్నారు, కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుంది, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్ పార్టీలో ఉండరు, ప్రభుత్వం కొన్ని 3-4 ముచ్చటని చెప్పేసి ఎప్పుడైతే ఊకే మాట్లాడుతూ ఉన్నారో ప్రజల్లో చురుకన భావం వచ్చే విధంగా ప్రజలను గందరగోళం గురి చేసే ప్రయత్నం BRS party Bharatiya Janata party చేస్తున్నప్పుడు 5 సంవత్సరాల కాలం పాటు ఉండాలని చెప్పేసి ప్రజలు కోరుకుని తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తే మంచి పరిపాలన అందిస్తున్నటువంటి ప్రజాప్రభుత్వంలోకి మేము వస్తున్నామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నాయకులు స్వచ్ఛందంగా వస్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీగా మేము కూడా రాజకీయ పరమైన నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఖచ్చితంగా
అంటే స్వచ్ఛందంగా వస్తున్నారా లేకపోతే అధికారం ఉంది కాబట్టి వస్తున్నారా, ఎలా భావించాలి?
స్వచ్ఛందంగా కాంగ్రెస్ పార్టీ మంచి ప్రజారంజక పాలన అందిస్తూ ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో 20వ తారీఖున జీతాలు ఇచ్చే పరిస్థితి నుంచి 1వ తారీఖు జీతాలు ఇచ్చే పరిస్థితి, రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతా ఉంది, రైతు భరోసా సాయం కాంగ్రెస్ పార్టీ పెంచబోతా ఉంది. అదే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచి స్వేచ్ఛ ఉన్నది. ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ను ప్రారంభించారు, అదేగా ప్రగతి భవన్ ప్లేస్లో ప్రజాభవన్ తీసుకొచ్చారు, అసెంబ్లీలో చర్చలు జరుగుతూ ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రంలో మీడియా మీద ఆంక్షలు లేవు. కాబట్టి అట్లాంటి ప్రజాప్రభుత్వం మంచి ప్రజారంజక పాలన అందించే ప్రభుత్వాన్ని మేము కాపాడుతామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు వస్తున్నప్పుడు మేము కాంగ్రెస్ పార్టీగా వాళ్ళు స్వచ్ఛందంగా వస్తున్నప్పుడు మేము కూడా ఆహ్వానిస్తూనే ఉన్నాం.
ఓకేనండి, ఒకసారి మనం బమేర రామ్మూర్తి గారితో మాట్లాడదాం.